కొబ్బరి హల్వా చేసుకుందాం. కొబ్బరిని బ్రౌన్ పట్టని తీసేసి చిన్న ముక్కల కింద కోసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టండి. ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకొని పక్క పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లో కొద్ది నెయ్యి వేసుకుందాం. కొద్ది నెయ్యి వేసుకుని నెయ్యి కరగనిద్దాం. దీంట్లోనే నెయ్యి కరిగిపోయింది కదా, దీంట్లో కొద్ది జీడిపప్పు బాదం పప్పు వేపుకుందాం. కొద్ది దోరగా వేపుకొని తీసేద్దాం. ఇలా దోరగా వేపేసుకుని పక్క పెట్టేసుకుందాం, గిన్నెలో తీసేసుకుందాం. అదే బాండీలోకి ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకుందాం. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకొని ఇది బాగా పొడి పొడిలాడేదాకా వేపండి. ఇలాగ పొడి పొడిలాడిపోవాలి, ఇలా ముద్దలా కాకుండా పొడి పొడిలాడిపోవాలి. ఇలా బాగా పొడి పొడిలాడేటట్టు మొత్తం ఇలాగ ఏగిపోయాక దీంట్లో పంచదార వేసుకుందాం. కప్పు కొబ్బరి తురుముకి అరకప్పు పంచదార వేసుకుందాం. ఈ పంచదార వేసుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. ఒక పావు కప్పు వాటర్ పోసుకుందాం. వాటర్ వేసుకుని బాగా కలుపుకుందాం. పంచదార బాగా కరుగుద్ది. ఈ వాటర్ వేసాం కదా, కరిగిపోద్ది పంచదార మొత్తం. ఇలా బాగా కరిగిపోయాక దీంట్లో కొద్దిగా పాల పౌడర్ వేసుకుందాం. ఒక చిన్న కప్పు పాల పౌడర్ వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. మొత్తం పౌడర్ అంతా కలిసిపోయేటట్టు బాగా కలుపుకుందాం. ఇలా పాల పౌడర్ మొత్తం అన్నీ కరిగిపోయాక దీంట్లో కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకుందాం. యాలకుల పౌడర్ కొంచెం కొంచెం వేసుకుంటే బాగా స్మెల్ బాగా వస్తుంది అన్నమాట. వేసుకుని బాగా కలుపుకుందాం. దీంట్లోనే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇలా దగ్గర పడ్డాక దీంట్లో జీడిపప్పు బాదం పప్పు వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం బాగా. ఇలా దగ్గరగా వస్తే చాలు, మరి బాగా దగ్గరగా అవ్వకూడదు. ఇలాగ ఉండాలి, మాత్రం ఉండాలి, ఇలా ఉండాలి. కొబ్బరి హల్వా రెడీ.